కుంభమేళా లోపల చూడండి అసలు ఎంత దీనిగా ఉందో పాపం. పోలీసులు ఎంత కష్టపడుతున్నారంటే ఇది చేయడానికి, traffic ఆపడానికి కానీ దీన్ని నియంత్రించడానికి. చూడండి traffic jam ఎలా ఉందో. ఇలాంటి సాధువులు సంతులు అందరూ వస్తుంటారు ఇక్కడ. ఇలా మధ్య మధ్యలో అదానీ వాళ్ళది ఒక బ్యాటరీ కారు సేవలో. ఇప్పుడు ఇది పూర్తిగా గంగా నది. మనం ఇలా చూస్తే కనుక ఇది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద వెళ్తున్నాం మనం. చూడండి గంగా నది ఎంత దీనిగా ఉందో. కాకపోతే ఇక్కడ లోతు ఉంటుంది, కనీసం ఒక పది పన్నెండు అడుగులు. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి కూడా నావల మీద కూర్చోబెట్టి సంగమానికి తీసుకెళ్తారు, త్రివేణి సంగమం దగ్గరికి. కానీ ఏంటంటే ఇలా గంగా నదిలో డైరెక్ట్గా స్నానం చేసే వాళ్ళు ఇక్కడ కూడా చేయొచ్చు. ఇప్పుడు నిన్న వీడియోలో చూపించినట్టుగా నా ఈ స్నానాన్ని చూపించాను కదా, ఆ వీడియోలో చూపించినట్టుగా ఇక్కడ ఏంటంటే ఈ గంగా నదిలో కూడా వచ్చేలాగా పైపులు అవి పెట్టి ఇక్కడికి అక్కడికి మొత్తం అన్నీ కూడా ఈ సంగం ప్రదేశం నుంచి వచ్చిన మూడు నీళ్లు అన్ని పక్కలకి వచ్చేలాగా పైపుల ద్వారా కలుపుతున్నారు. అలా చూడండి దూరంగా కనిపిస్తున్నది అంతా మళ్ళీ అది టెంట్ సిటీ అన్నమాట. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ల మీద కూడా ఫుల్గా అలా ఆగిపోయి ఉన్నాయి వాహనాలు, మెల్లిగా నడిపిస్తున్నారు. నేనేంటంటే బైక్ ట్యాక్సీ తీసుకుని ఉన్నాను కనుక నాకు చాలా హ్యాపీగా వెళ్ళగలుగుతున్నాను. ఈ ట్యాంకులు అంటే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద ఉన్న ట్యాంకులు ఎక్కడ ఇదైపోకుండా ఉండడానికి చూడండి తాళ్ళతోటి ఎలా కట్టారు. ఇవన్నీ సంగమం ఘాట్లు చూసారా, అంటే మామూలుగా వచ్చినప్పుడు స్నానాలు చేయడానికి ఇది. మనం గంగానదికి యువతల పక్కకు వచ్చాము. ఇటు పక్కన ఇప్పుడు నాగవాసుకి టెంపుల్కి వెళ్తాం. చూడండి ఇదంతా అంత మొత్తం కంప్లీట్ జామ్. ఈయన మన బైక్ ట్యాక్సీ ఇక్కడి నుంచి తీసుకుని వచ్చాడు. ఈ వీళ్ళ బండి ఇది. ఇతను పోలీస్గా వర్క్ చేస్తూ మనందరికీ సేవ చేస్తున్నారు అనమాట వెనకాతల నుంచి.